హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ S A P E అంటే మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ మరియు పీడి ఈ పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థులు గత కొన్ని రోజుల నుంచి చాలా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. సో నాకు చాలామంది ఫోన్ కాల్స్, కింద మీకు కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది కామెంట్ కూడా చేశారు. దయచేసి మిత్రులారా, సో ఒకవేళ మీలో ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. నేను మీకు అన్ని విషయాలని సుదీర్ఘంగా మొదటి నుంచి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకుంటారని. ఓకే, ఈరోజు ఎస్ఏపికి సంబంధించినటువంటి అభ్యర్థుల్లో ఒకటి రెస్పాన్స్ షీట్లకు, మరికొంతమంది డాట్స్కు, ఇలా చాలా రకాల సమస్యలకు సంబంధించి ప్రభుత్వం దగ్గరికి వాళ్ళ అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వారి సమస్యలను అయితే ఆ డిఎస్సి కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళలేదు అనడానికి కూడా లేదు, వెళ్ళారు. ఓకే, కానీ ఇక్కడ మరికొంత ప్రధానమైనటువంటి నాకు తెలియక అడుగుతాను, ఈరోజు కొంతమంది వ్యక్తులు, మరి నాకు వాళ్ళ వ్యక్తుల పేర్ల లేదా వాళ్ళ గురించి అని నేను ఎక్కడ ప్రస్తావించట్లేదు, కానీ అభ్యర్థులు ఎంతగా మోసపోతున్నారో అనడానికి చాలా ఉదాహరణలు, నిదర్శనాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనబడుతున్నాయండి. ఓకేనా? నోటిఫికేషన్ చదవటం నేర్చుకోండి. చాలామంది అభ్యర్థులు ఇక్కడ డిఎస్సి అంటే మనకి గ్రీవెన్స్కి ఫోన్ చేస్తే, సమస్యలకు ఫోన్ చేస్తే వారు చెప్పింది ఏంటి, ప్రధానంగా మీకు నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం, ఆ నామ్స్ ప్రకారమే మీకు వెరిఫికేషన్ జరుగుద్ది అన్నారు. ఓకే, ఇక ప్రధానంగా ఎస్ఏపికి చెందినటువంటి అభ్యర్థులు కష్టపడి చదివినటువంటి అభ్యర్థులు ఉన్నారు. సో వాళ్ళు ఈ మధ్యకాలంలో మీరు చూడండి, అన్ని జిల్లాల్లో కూడా వినతి పత్రాలు ఇచ్చారండి. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఆల్రెడీ మనకి నారా లోకేష్ గారు కూడా చెప్పారు. వారు కూడా ఇక్కడ బీపీఈడి అభ్యర్థులు సో కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు అండి, అంటే ఆ వాళ్ళ కాలేజీలకు కూడా వెళ్లకుండా కాలేజీలకు కూడా వెళ్లకుండా ఏం చేశారంటే సర్టిఫికెట్లు తెచ్చుకున్నారని, వాళ్ళు ప్రైవేటు కాలేజీలో ప్రైవేట్ స్కూల్స్లో చెబుతూ సో వాళ్ళు రెగ్యులర్గా అక్కడ వెళ్తూ కాలేజీకి వెళ్లకుండా సర్టిఫికెట్లు తెచ్చుకున్నారని, అలాంటి వారి మీద మీరు కఠిన చర్యలు తీసుకోవాలి, అలాంటి వారికి జాబులు ఇస్తే మాలాంటి వారి రెగ్యులర్గా చదువుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని కూడా చాలామంది అభ్యర్థులైతే వినతి పత్రాలు ఇచ్చారు. ఇదంతా ఒక ఎత్తు అండి. ఇంకొకటి ఏంటంటే నోటిఫికేషన్లో నోటిఫికేషన్ ఇచ్చిన రోజు నుంచి చాలా చర్చనీయాంశంగా ఉన్న ప్రధానమైన అంశం ఏంటి, ఓసీ అభ్యర్థులకు ఓసీ అభ్యర్థులకు డిగ్రీలో యాభై శాతం ఉండాలి అన్నారు.
మీరు గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ చూడండి, చదవండి. అలాగే S C, S T, B C, E W S, so వీరికి నలభై ఐదు శాతం డిగ్రీలో మార్కులు ఖచ్చితంగా పర్సంటేజ్ ఉండాలి. అదేనా? సో మొదట్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లికేషన్లు తీసుకోవాలా, కానీ అన్ని సర్టిఫికేట్లు అవసరం లేదు, వెరిఫికేషన్ కావాలి అన్నప్పుడు కొంతమంది, మరి నాకు వాళ్ళు ఎవరు ఏంటన్నది తెలియదు, కానీ కింద కామెంట్ సెక్షన్లోనూ నాకు వాట్సాప్లో కూడా చాలామంది ఫోన్లు చేశారు. సో మాకు నలభై ఐదు శాతం లేదు సార్, నాకు డిగ్రీలో నలభై రెండే ఉంది, నలభై మూడే ఉంది, నలభై నాలుగే ఉంది, నాకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేసినప్పుడు కూడా చెప్పాను, మరి మీకు అవకాశం లేదు, రేపొద్దున మీరు ఏదో తప్పుడు అంటే ఇక్కడ నలభై మూడు ఉంది, నలభై ఆరు, నలభై ఏడు, యాభై ఒకటి అని మీరు వేసేసినా రేపు వెరిఫికేషన్ చేసేటప్పుడు నీకు టాప్ స్కోర్ రావచ్చు, డెబ్బైలు రావచ్చు, ఎనభైలు రావచ్చు, తొంభైలు రావచ్చు, అఫ్కోర్స్ ఎన్ని వచ్చినా రేపు వెరిఫికేషన్ చేసినప్పుడు నీ యొక్క మార్కులు అక్కడ అవన్నీ కూడా ప్రతిదీనండి క్యాల్కులేషన్ చేస్తారు. తెలుసా మీకు? ప్రతి అణువు అణువు కూడా క్యాల్కులేషన్ చేస్తారు. ఏదో వాళ్ళు క్యాల్కులేషన్ చేయట్లేదులే, ఊరికి ఇచ్చేద్దాంలే రకరకాలుగా అన్నా కానీ వెరిఫికేషన్ చేసిన ఆఫీసర్ల మీదకి సో ఖచ్చితంగా చాలా శాఖాపరమైన తీవ్రమైనటువంటి వారి మీదకి వచ్చే అవకాశం అయితే కనుక ఉంది. అందుకనే ప్రతి అణువు అణువు కూడా వాళ్ళు వెరిఫై చేస్తారు. కొంతమంది చేసేది వెరిఫై చెయ్యరు అని ఏదో చెబుతున్నారు. దయచేసి అలాంటి వారికి అలాంటి జ్ఞానం లేదు, అదేనా? సో ఇక్కడ వెరిఫై మాత్రం చాలా అద్భుతంగా చేస్తారు. మీరు దయచేసి ఎలాంటి ఇక్కడ అక్కడ అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది ఒకవేళ మీరు అనుకున్నారనుకోండి, రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టాల ద్వారాగా ఈరోజు ఎంతమందికి ఎలా ఇచ్చినా కానీ వాళ్ళకి మార్కులు లిస్ట్ లేదు, వాళ్ళకి ఆ మార్కులు లేకపోయినా వాళ్ళకి తక్కువ మార్కులు ఉన్నా తక్కువ పర్సంటేజ్ ఉన్నా ఎందుకు ఇచ్చారని రేపొద్దున్న రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఎవడైనా నిలదీస్తాడు. మీకు అర్థమైందా? ఇదేనే కాదు ఎలాంటి ఉద్యోగాలకైనా. కానీ ఇక్కడ మనకి ఇప్పుడు ఇక్కడ డిఎస్సికి సంబంధించి నిర్ణీతమైనటువంటి పర్సంటేజ్ అడిగారు కాబట్టి ఆ విషయాన్ని కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. అదేందా? కొంతమంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు కాబట్టి సార్ వెరిఫై చేసేటప్పుడు అన్నీ చూస్తారా అంటే ప్రతీదీ చూస్తారు, ప్రతి పాయింట్ టు పాయింట్ ప్రతి లెటర్ కూడా చూస్తారు. అక్కడ అవసరమైతే మీ డిజీ లాకర్ ఓపెన్ చేసి నీ పర్సంటేజ్ నువ్వు చెప్పకపోయినా కానీ ఎక్కడ ఎలా ఉన్నా కానీ డిజీ లాకర్లో ఓపెన్ చేసినా నీ పర్సంటేజ్ మొత్తం వచ్చేస్తుంది. నువ్వు ఇక్కడ యాభై వేసుకోవచ్చు, నలభై ఎనిమిది వేసుకోవచ్చు, నలభై ఏడు వేసుకోవచ్చు.
కానీ అక్కడ నీది నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడులో ఉందనుకో, చాలా తీవ్రంగా పరిణామాలు ఎదుర్కోవాలి. కాబట్టి దయచేసి వెరిఫై చేయటంలో మాత్రం వెరిఫికేషన్ ఆఫీసర్లో చాలా అద్భుతంగా చేస్తారు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు.